గ్రామంలో వానరాలను కట్టడి చేసేందుకు ఓ గ్రామ పంచాయతీ కార్యదర్శి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తద్వారా వానరాలను కట్టడి చేయడమే కాక ప్రస్తుతం వార్తల్లో సైతం నిలిచారు. ఇంతకీ ఏంటా కార్యక్రమం అనుకుంటున్నారా? ఆ విశేషాలు మీకోసం. Bhadradrikothagudem జిల్లా బూర్గంపాడు మండలం మొహరంపల్లి బంజర గ్రామ పంచాయతీ పరిధిలో వానరాల బెడద ఎక్కువగా ఉంది. దీంతో విసిగిపోయిన గ్రామస్తులు వానరాలను ఎలాగైనా కట్టడి చేయాలంటూ గ్రామ పంచాయతీ ఈవోకు విన్నవించుకున్నారు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న ఈవో గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎలుగుబంటి వేషాన్ని వేసి ఊర్లో తిప్పడం ప్రారంభించారు. దీంతో వానరాల బెడద తగ్గడమే కాకుండా ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది.
మా గ్రామ పంచాయతీ నందు గత కొంతకాలం నుంచి కోతుల బెడద అనేది విపరీతంగా ఉంది. దీనికి తోడు గ్రామంలో ప్రజలందరూ నాకు రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా నేను కొంచెం విచారణ చేశాను. అంటే మరి <clears throat> కోతుల్ని ఏ విధంగా తొలగించవచ్చు, కొండముచ్చుని గ్రామంలో తిప్పిన ఫలితం ఉంటుందా, మరి ఈ రకంగా విచారణ జరిపితే సో దీని అన్నిటికీ పర్మనెంట్ సొల్యూషను ఒక చెక్ పెట్టాలి అనుకుంటే ఏం చేయాలని చెప్పేసి ఆలోచించినప్పుడు ఈ రకమైన ఆలోచన అనేది నాకు వచ్చిందండి. సో దీనికోసం నేను ఇట్లాంటి డ్రెస్సులు ఏమన్నా దొరుకుతాయని చెప్పేసి అమెజాన్లో కూడా నేను వెతికితే నాకు ఆ డ్రెస్ అనేది కనబడింది. దాంతో దాన్ని కొనుగోలు చేసి మా గ్రామంలో దాన్ని మా ఎంపీడబ్ల్యూ వర్కర్కి వేసేసి ఉదయం 2 గంటలు, సాయంత్రం కూడా 2 గంటలు వాళ్ళు గ్రామంలో ఎవరన్నా అడిగినా మాకు కావాలి అనుకున్నా కూడా ఆ ప్రదేశం కూడా మేము పంపించి మేము మా వర్కర్ని తిప్పిస్తున్నాము. దీనివల్ల మాకు చాలా వరకు కోతుల బెడద అనేది తగ్గింది. గ్రామస్తులు కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. మా పై అధికారుల దగ్గర నుంచి చాలా మంచి చాలా అప్రిషియేట్ చేశారండి, చాలా మంచి ఆలోచన అని చెప్పేసి.
నా పేరు నాగరాజు. నేను మల్టీపర్పస్ వర్కర్ని. మాకు కోతుల బెడద ఎక్కువ ఉండటం వల్ల గ్రామ ప్రజలు ఈ వేషం వేయుటకు నిర్ణయించుకున్నాము. అట్లే ఈఓ గారు వారు ఫిర్యాదు చేయటం వల్ల వారు మాకు ఈ పని కల్పించినందుకు ఈ వేషం వేయటం వల్ల కోతులు మమ్మల్ని చూసి పారిపోతున్నాయి. ఈ వేషం వేయకముందు కోతుల బెడద ఎక్కువగా ఉండేది, మనుషుల మీదకి కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ వేషం వేసిన తర్వాత కోతులు పారిపోతున్నాయి. పొద్దున 3 గంటలు తిరుగుతామండి, సాయంత్రం 1 గంటన్నర తిరుగుతామండి.